హాయ్ అండి, welcome back to Kruthika collections. Please మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ అయితే చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ అండి. సెమీ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. ఇవి చూసే ఉంటారు కదా, మొన్న ఒక టిప్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో పెట్టాను వీడియో, ఇంకొంచెం తక్కువ కాస్ట్లో తీసుకురమ్మన్నారు. ఇవి వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నేను నాకన్నా ముందు మీరు ఎవరైనా గెస్ట్ చేస్తుంటే నేను చెప్పేదానికన్నా ముందు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి ఒక చిన్న గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా ఉంటుంది. మంచి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఈ కలర్లో అయితే ఉంది. మీకు యాజ్ టీజ్ కలర్ కనిపిస్తుందండి. బయట ఏ కలర్ అయితే ఉందో లో శారీ కూడా అదే కలర్లో వీడియోలో అయితే కనిపిస్తుంది. చూసారా, బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్స్తోని చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. గంగా పట్టు శారీస్ అని కూడా అంటున్నారండి వీటిని. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. పేరప్ చేస్తే లుక్ వైజ్ చాలా బాగుంటాయి. ఈ కలర్ అయితే మోస్ట్లీ చాలా ట్రెండింగ్లో ఉంది. ఇందులో బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా ఉంటుందండి. కొంచెం హెవీగా ఉంటుంది డిజైన్ వచ్చేసి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఉంటుందండి. చిన్న బుటీ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ మొత్తం కూడా. పూర్తిగా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రాదండి. అందుకని ఈ పట్టు శారీస్ అయితే నార్మల్ జార్జెట్ శారీస్ అయితే ఫోల్డింగ్ వస్తాయి, కానీ ఇవి అసలు ఫోల్డింగ్ అయితే రావు. అందుకని పూర్తిగా ఓపెన్ చేయట్లేదు. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. ఈ శారీ ప్రైస్ లాస్ట్లో చెప్తాను, మిగతా కలర్స్ చూపించి. క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. సరే, బ్లౌజ్ పార్ట్ కూడా గ్రీన్లో రాలేదు, కానీ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. మొత్తం శారీ కలర్ చిన్న బుట్టి అయితే వచ్చింది. మరో కలర్ వచ్చేసి బ్యూటిఫుల్. మొన్న నేను పేరప్ చేశాను కదా, అదే కలర్లో తక్కువ కాస్ట్లో అయితే తీసుకొచ్చాను. మొన్న నేను పేరప్ చేసింది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ కదండి. ఇది ఆరెంజ్ రెడ్ మిక్స్లో ఉంది. శారీ మొత్తం కూడా ఇలా డబుల్ షేడ్లో కనిపిస్తుందండి. లైట్ ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఫ్లవర్ డిజైన్స్తోని చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేమ్ బార్డర్ ఏ కలర్లో అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా డిఫరెంట్గా అదే కలర్లో అయితే వస్తుందండి. మరో కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇందాక చూపించాను కదా catalogue, beautiful bottle green colour అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫోర్ కలర్ చార్ట్ అండి. సేమ్ బ్లౌజ్ పార్ట్ కూడా ఈ ఈ కలర్లో అయితే బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది.
శారీ టూ సెట్స్ మాత్రమే తెప్పించాను. ఇంకో శారీ ఉంది పింక్ కలర్. ఓన్లీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. విన్నారా ఇంత తక్కువ ప్రైస్లో? చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. బ్లౌజ్ పార్ట్ పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు పట్టు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ వస్తుంది. అన్ని శారీస్ కూడా సేమ్. బ్లౌజ్ మొత్తం పాటు ఈ విధంగా కలర్ అయితే ఉంటుంది. శారీ కలర్లో ఈ విధంగా ఉంటుంది. చిన్న డాట్ వచ్చిందండి, పింక్ కలర్ డాట్ బాగుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎంచక్క ఎల్బో హ్యాండ్స్ వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. పళ్ళు పట్టు వచ్చేసి ఇదండి, కనిపించిందా క్లియర్గా? పళ్ళు పట్టు వచ్చేసి ఇది. ఓన్లీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight fifty all over India free shipping అండి. గివ్ అవే ఉంది అని చెప్పాను కదా ఈ వీడియోలో. ఈ వీడియో చూసి కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళకి మీ లైక్ నెంబర్ ఎంతో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గివ్ అవే శారీ కూడా ఏంటో చూపిస్తాను. కలంకారీ శారీ అండి, టర్కీ క్రేప్ క్లాత్లో అయితే వస్తుంది కలంకారీ శారీ. ఈ శారీని గివ్ అవే కింద గిఫ్ట్గా పంపిస్తాను. ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చీటీ వేసి తీస్తానండి. కామెంట్ సెక్షన్లో ఎంతమంది అయితే కామెంట్ చేస్తారో వాళ్ళ కామెంట్స్ అన్నీ కూడా పేపర్ పైన నోట్ చేసి అందులో ఒకటి చీటీ అయితే తీస్తాను. ఈ శారీ ఎవరికైతే వస్తుందో వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఒక్కసారి కామెంట్ సెక్షన్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చిన్న కామెంట్ అయితే చేయండి. డైలీ వేర్ శారీస్ నుంచి దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ వరకు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న జిమ్మిచ్చు శారీస్ అవి కూడా రీస్టాక్ అయ్యాయి. ఒక్కొక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.